హలో అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో సింపుల్గా చేపల పులుసుని రాగి ముద్దని తయారు చేసి చూపించబోతున్నాను. అయితే చాలా రోజుల తర్వాత ఈ రెండు కాంబినేషన్లో మా ఇంట్లో తయారు చేయడం జరిగింది. నాకు ఇలా చాలా ఇష్టము, చికెన్ తోటి రాగి ముద్ద, నెక్స్ట్ చేపల పులుసుతోటి. అనుకోకుండా మా వారు ముక్క చేపలు తీసుకొచ్చారనమాట, చిన్న చేపలు కాకుండా. సర్లే చాలా రోజుల తర్వాత చేయలేదని రాగి ముద్దని కూడా తయారు చేశాను. మరి ఈజీ టూ రెసిపీస్ ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూసేద్దాం. మన వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫార్వర్డ్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో రావాలి అంటే పక్కన బెల్ సింబల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ పైన ప్రెస్ చేస్తే నేను ఏ రోజు ఏ టైంలో వీడియో పెట్టినా ఎప్పటికప్పుడే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరి ఇప్పుడు ఆలస్యం చేయకుండా ఈ కమ్మటి చేపల పులుసుని రాగి ముద్దని ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూసేద్దాం. ముందుగా చేపలను అయితే నీట్గా వాష్ చేసుకోవాలి. నేను ఒకసారి లెమన్ జ్యూస్ వేసి కొంచెం రాళ్ళుప్పును వేసి నాలుగైదు సార్లు నీట్గా క్లీన్ చేశాను అనమాట. నాకు ఎక్కువగా అయితే చిన్న చిన్న చేపలు ఇష్టము, హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఆ రోజు చిన్న చేపలు లేవు అని చెప్పి మా వారైతే ఇలా తీసుకొచ్చారనమాట. ఇవైతే నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత రాళ్ళుప్పుని వేసుకోవాలి. నేనైతే చాలా సింపుల్ ప్రాసెస్ చూపిస్తున్నాను. ఇది మ్యాక్సిమం మా అమ్మ స్టైల్ అనమాట. రాళ్ళుప్పుని కొంచెం వంటకారాన్ని కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. ఆవిడ చాలా ఈజీగా చేసేస్తుంది, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. నాకు ఇలా సింపుల్గా చేస్తే చేప ముక్కలు బ్రేక్ అయినట్టు వస్తాయి అనమాట మొత్తం ప్రాసెస్ అయ్యేసరికి. ఏమో ఈసారి ట్రై చేద్దామని చెప్పి చేశాను, చాలా బాగా వచ్చింది. నేను half teaspoon red chilli powder వేసాను, మిగతా one and half teaspoon వంటకారాన్ని వేసాను. కొంతమంది దగ్గర రెడ్ చిల్లీ పౌడర్ కాకుండా ఈ కారం మసాలాలు విడివిడిగా ఉంటాయి. అలాంటి వాళ్ళు మీ టేస్ట్కి తగ్గట్టుగా జీరా పౌడరు, ధనియా పౌడరు, చిల్లీ పౌడరు ఇవన్నీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు చేపలు ఫ్రై చేసుకుని తినే ఉద్దేశం ఉన్నట్లయితే వంటకారాన్ని వెయ్యొద్దు. చిటికెడు పసుపు, చిటికెడు సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే ఫ్రై అయిన తర్వాత టేస్ట్ బాగుంటాయి. ఫ్రై అయిన తర్వాత కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కూడా పాడవకుండా ఉంటుంది. ఇలా మనం మసాలాలన్నీ పెట్టి ఫ్రై చేసినట్లయితే ఆయిల్ అంతా చాలా బ్లాక్గా వచ్చేస్తుంది అనమాట. నేను పులుసుకే కనుక ఇలా అన్నీ మిక్స్ చేసేసి ఒక వన్ అవర్ పాటు పక్కన ఉంచుకున్నాను. ఇంకా మరి కాస్త టేస్టీగా ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఫ్లేవర్స్ కావాలి అనుకుంటే వేసుకోవచ్చు, పెరుగు వేసుకోవచ్చు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు, మీ ఇష్టము. నేను చాలా సింపుల్గా చూపిస్తున్నానని చెప్పాను కదా. ఇలా చక్కగా మిక్స్ చేసుకొని ఒక గంట పాటు పక్కన ఉంచుకోవాలి. ఈలోగా మనము వేరే ప్రాసెస్ చూద్దాము. చింతపండుని ఒక నిమ్మపండు అంత సైజు చింతపండు నీట్గా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. నేను చూపిస్తున్నవి హాఫ్ కిలో చేపలు ఉంటాయి. తర్వాత నేను ఆనియన్, పచ్చిమిర్చి, టమాటో కట్ చేసి ఉంచుకున్నాను తాలింపులోకి పేస్ట్ తయారు చేయడం కోసము. నేను ఎప్పుడైనా నాకు వీలు కానప్పుడు అప్పటికప్పుడే చేసుకోవాలి అనుకుంటే ఇలానే నేను ఆవాలు ఎండబెట్టి వాష్ చేసుకున్న తర్వాత కొంచెం పౌడర్లా తయారు చేసి ఒక డబ్బాలో స్టోర్ చేస్తాను అనమాట. ఏదైనా ఎమర్జెన్సీ పని ఉన్నప్పుడు అప్పటికప్పుడే ఈజీగా చేసుకోవడానికి బాగుంటుందనే ఉద్దేశంతో ఇలా చేస్తున్నాను. ఆ రోజైతే మేము కొంచెం బయటకు వెళ్ళవలసిన పని ఉంది అని కొంచెం అప్పటికప్పుడే చేశాను అనమాట. హాఫ్ టీ స్పూన్ ఆవాల పౌడరు, అల్లం వెల్లుల్లి మసాలా ఫ్లేవర్ మీ ఫ్లేవర్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు. కొంతమంది ఇందులోనే రెడ్ చిల్లీ పౌడర్ కానీ లేదనుకుంటే పచ్చిమిరపకాయలు కానీ వేసుకుంటారు. అలా ఇష్టం ఉన్నట్లయితే వేసుకోవచ్చు. గసగసాల పౌడర్ కూడా నేను కొంచెం వేసాను. చేపల్లో బాగుంటాయి ఆవాలు, గసగసాల పౌడరు చాలా టేస్టీగా ఉంటుంది. టమాటో, ఆనియన్ ఇవన్నీ వేసుకొని చక్కగా పేస్ట్లా తయారు చేసి ఉంచుకోవాలి. ఎక్కువగా అయితే నేను నూరుతాను. నేను చెప్పాను కదా, ఆ రోజైతే ఇంక టైం లేక ఇలా చేశాను అనమాట. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయిలోని ఆవాల నూనె కొంచెము, నార్మల్ ఆయిల్ కొంచెము వేసాను. నేను ఇలా చేపలకైతే ఈ రెండు మిక్సింగ్ చేసి వేస్తాను. ఒక్కోసారి టోటల్గా ఆవాల నూనె వేస్తాను. నేనే కాదు, అస్సాంలో చాలామంది ఈ ఆయిల్ వాడతారు. హెల్త్కి కూడా చాలా మంచిదే. ఈ రెండు మిక్స్ చేసుకున్న ఆయిల్ వేసుకున్న తర్వాత బాగా హీట్ అవ్వాలి. నార్మల్ ఆయిల్ అయితే మనం వెంట వెంటనే వేయొచ్చు, కానీ ఆవాల నూనె వేసిన నువ్వుల నూనె వేసినా కాసేపు బాగా హీట్ అవ్వాలి. అప్పుడే మనం మిగతా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలి. తర్వాత నేను చిటికెడన్ని మెంతులు, జీలకర్ర, ఆవాలు వేసాను. టేస్ట్ బాగుంటాయి, కొంచెం మనకి చూడడానికి అందంగా కనిపిస్తాయి. పంట కిందవి చాలా టేస్ట్గా అనిపిస్తాయి. అవి లైట్ గోల్డ్ కలర్కి వచ్చిన తర్వాత పెద్ద పెద్దగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు వేసేసాను. వేసి లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం ముందుగా కొంచెం టమాటో ముక్కలు సైడ్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసుకోవాలి. టమాటో మొత్తం ప్యూరీలా వేసుకుంటే మనకి అంత టేస్ట్గా ఉండదు. సగం పేస్ట్ లాగా, సగం ఇలా పీసెస్ లాగా వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. తర్వాత కొంచెం ఉప్పును వేసుకోండి, ఎందుకంటే మనం ముందుగా చేప ముక్కల్లో కొద్దిగా వేసాం కదా, ఇందులోని టమాటో మెత్తగా అవ్వడం కోసం మాత్రమే చిటికెడు మాత్రమే వేయండి. చేపల్లోకి రాళ్ళుప్పు చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసాను. మీకు ఇష్టం లేనట్లయితే స్కిప్ చేయొచ్చు. పసుపు ఇలా తాలింపులో వేయడం వల్ల కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. తాలింపులో వేస్తేనే చిరుచేదు పసుపు వాసన రాకుండా ఉంటుంది. ఇవి అంతా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకునే పేస్ట్ అంతా వేసుకొని బాగా ఫ్రై అవ్వాలి ఆయిల్లో. ఆయిల్ అంతా సపరేట్ అయ్యి మంచి వాసన వచ్చే వరకు మూత పెట్టుకొని రెండు మూడు నిమిషాలు సిమ్లో మాత్రమే మగ్గించుకోవాలి. నేను ఇలా చేపలు మాంసాలు వండేటప్పుడు ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేస్తాను. మీరు డైట్ బాగా పర్ఫెక్ట్గా ఫాలో అవుతున్నట్లయితే కొంచెం తగ్గించి వేసుకోండి. నేను ఓన్లీ నాన్ వెజ్ చేసిన, అదే చేపల పులుసు చేసిన, సాంబార్ చేసిన కొంచెం అన్నీ బాగా వేస్తాను. కొంచెం రెండు ముద్దలు ఎక్కువగానే తినేస్తాను అనమాట. అప్పుడు డైట్ ఉండదు, ఏమీ ఉండదు. కానీ మనం ఫుల్గా తిన్నా మరుసటి రోజు మళ్ళీ వేరేలాగా ప్లాన్ చేసుకోవాలి. అలా అయితే ఏ ప్రాబ్లం ఉండదు. మేము దాంతోపాటు మేము ఎక్కువగా నాన్ వెజ్ తినం, వీక్లీకి టూ వీక్స్కి ఇలా తింటాము.
అయితే ఇప్పుడు ఇలా అంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చేపల్ని ఒక్కొక్కటిగా వేసేసుకొని సిమ్లోని మాత్రమే ఒక నిమిషం అటు ఇటుగా మగ్గించుకోవాలి. పేస్ట్లోని మాత్రమే, మరీ ఎక్కువగా ఉంచనవసరం ఏమి లేదు. ఇలా ఒక నిమిషం తర్వాత ఈ పీసులన్నీ మళ్ళీ రిటర్న్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు జ్యూస్ ఉంది కదా, అది చక్కగా మీ టేస్ట్కి తగ్గట్టుగా రసాన్ని తీసుకొని ఉంచుకోవాలి. మీకు ఒకవేళ చింతపండు జ్యూస్ ఇష్టం లేకపోతే టమాటాలు కొంచెం ఎక్కువగానే ఉడికించి ప్యూరీలా చేసుకొని వేసుకుంటే పులుపు సరిపోతుంది. చేపలో తప్పకుండా చిన్న పులుపు అయితే చాలా అవసరము. కొంతమందికి చింతపండు పులుపు పడదనమాట. ఇలా వేసుకొని మీ పులుపు సాల్ట్ చెక్ చేసుకున్న తర్వాత కొత్తిమీర, కొంచెం కరివేపాకు. కరివేపాకు అయితే నేను ఎండింగ్లోనే వేస్తాను ఇవన్నీ. నాకు ఇవి ఎక్కువగా ఆయిల్లో ఫ్రై అయితే ఇష్టం ఉండదు. ఈ ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల అందులో ఉన్న కొన్ని బెనిఫిట్స్ అన్నీ చనిపోవడం అన్నట్టు అనిపిస్తుంది అనమాట. నాకు ఎందుకు అలా ఇష్టం ఉండదు, ఎండింగ్లోనే వేస్తాను ఎక్కువగా. ఇలా అన్నీ వేసుకొని మూత పెట్టుకొని ఒక రెండు నుంచి ఐదు నిమిషాలు సిమ్లోని మాత్రమే ఉడికించుకోవాలి. ఈలోగా రాగి ముద్దని కోసం మనం స్టవ్ ఆన్ చేసుకొని గిన్నెలో కొంచెం వాటర్ వేసుకోవాలి. నేను ఇద్దరికి సరిపడా చేస్తున్నాను. ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ వేసుకున్నాను. చిటికెడు సాల్ట్ వేసుకొని మనం ఈ బాగా బాయిల్ అయ్యే వరకు ఉంచుకోవాలి. రాగి ముద్దలు కూడా అందరూ ఒకేలాగా చేయరు. నేను కూడా అలా రెండు మూడు రకాలుగా చేస్తాను. ఒక్కోసారి half quantity rice, half quantity రాగిపిండి తీసుకుంటాను. ఒకేసారి ఓన్లీ ఈ రాగిపిండితోటే చేస్తాను. కొంతమందికి రాగి ముద్ద తిన్నా సరే మంచి ఫీలింగ్ అనిపించదు. అలాంటప్పుడు కొంచెం బియ్యము బాగా ఉడికించుకోవాలి, అన్నం ఉడికించుకున్నట్టు. ఆ మిగతా గంజిలోనే దానికి తగ్గట్టుగా పిండిని వేసేస్తే సరిపోతుంది. అదో టైపు రాగి ముద్ద అనమాట. ఇలా కంప్లీట్గా రాగిపిండితోటి కూడా మనము చేసుకోవచ్చు. సిమ్లోని పెట్టేసుకొని చక్కగా మనకి టైట్గా కావాలా లూజ్గా కావాలా దానికి తగ్గట్టుగా పిండి వేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొంతమంది నువ్వుల నూనె వేసుకుంటారు, నెయ్యి వేసుకుంటారు. మీ ఫ్లేవర్ తగ్గట్టుగా చేసుకోండి. నేను ఓన్లీ ఇది చేపల పులుసుతో కాంబినేషన్గా చేస్తున్నాను కనుక నేను సింపుల్గానే చేసేసాను అనమాట. నాకు నాన్ వెజ్లు ఉండేటప్పుడు రాగి ముద్ద చాలా ఇష్టము. అది చేపలైనా మాంసమైనా నేను ముందు చెప్పినట్టు. చాలా రోజుల తర్వాత అయితే ఈ రెండు కాంబినేషన్లో చేశాను అనమాట. ఇదంతా బాగా మిక్స్ చేసుకొని సిమ్లోని కంప్లీట్గా సిమ్లో పెట్టేసి ఒక నిమిషం పాటు ఉడికించుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని రౌండ్గా మనం చిన్న చిన్న బాల్స్లా చేసుకోవడమే. చాలా బాగుంటుంది. మనం వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి కూడా ఈ రాగి ముద్ద చాలా బాగా యూజ్ అవుతుంది. అది అందరికీ తెలిసిన విషయమే. కొంతమందిలో లేడీస్కైనా జెంట్స్కైనా సరే బ్యాక్ పెయిన్ ప్రాబ్లం ఎక్కువ ఉంటుంది. అలాంటి వాళ్ళు కూడా నువ్వుల నూనె వేసుకొని తింటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాగ మన చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది.
మరొకసారి సాల్ట్ అది చెక్ చేసుకొని ఒక బౌల్లో సర్వ్ చేసుకోవడమే. ఈ రాగి ముద్ద రౌండ్గా బౌల్లో కావాలి అనుకుంటే ఒక కప్పులోని ఆయిల్ కానీ వాటర్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని చిన్న ముద్దను అందులో పెట్టుకొని రౌండ్గా ఒకసారి రెండు మూడు సార్లు రౌండ్గా నేను చూపిస్తున్న విధంగా చేస్తున్నట్లయితే ఈజీగా ముద్దలాగా వచ్చేస్తుంది. కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాతే చేసుకోండి, అంటే మరీ వేడివేడిగా చేసినట్లయితే చేయి కాలుతుందనమాట. తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న చేపల పులుసును బౌల్లో వేసుకొని లాస్ట్లో కూడా కొత్తిమీర కరివేపాకు వేసుకొని సర్వ్ చేసుకుంటే ఈజీగా రాగి ముద్ద కాంబినేషన్గా చేపల పులుసు రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. నేనైతే చాలా రోజుల తర్వాత చేశానని చెప్పాను కదా, ఫుల్ ఎంజాయ్ అయితే చేశాను. మరుసటి రోజు తప్పకుండా పొట్టని క్లీన్ చేసేలాగా ఏదో ప్లాన్ అయితే ముందుగానే ఉంటుంది, నాకు ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తారని కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ మరికొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు చూస్తూ ఉండండి Venkati Assam ఛానల్ని.